అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi moonshine tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి కలెక్టివ్ రీడింగ్లో మీ అందరి కోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి అని చెప్పేసి. Okay, so let's get started. ఇది వచ్చేసి కలెక్టివ్ రీడింగ్ కాబట్టి ఇందులో ఎలాంటి టైం స్టాంప్స్ అనేవి ఉండవు. ఇది స్ట్రైట్ అవే రీడింగ్. ఈ రీడింగ్ మీ ముందుకు వచ్చింది అని అంటే ఇందులో at least one or two messages మీకోసం ఉన్నాయి అని చెప్పేసి అర్థం చేసుకోండి. ఓకే, సో చూసేద్దాం మరి, చూద్దాం మరి ఇవాళ రీడింగ్లో ఎలాంటి మెసేజెస్ వస్తున్నాయి అని. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ పర్సనల్ రీడింగ్స్ నేను నెక్స్ట్ వన్ వీక్ వరకు తీసుకోవట్లేదు. మళ్ళీ స్టార్ట్ చేసినప్పుడు మీ అందరికీ నేను అప్డేట్ చేస్తాను. అప్పుడు మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకే, సో చూద్దాం మరి ఇవాళ రీడింగ్లో ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి అని చెప్పేసి. The world, judgement, రెండు జడ్జ్మెంట్ వరల్డ్ పక్కన పక్కన కార్డ్స్ వచ్చాయి. Queen of cups, bottom of the deck వచ్చేసి కింగ్ ఆఫ్ కప్స్. కప్పులు వచ్చారు ఈ రీడింగ్లో, king and queen of cups. The chariot, okay, chariot chariot four of pentacles. Okay, so ఇక్కడ ఏం చూపిస్తుంది అని అంటే ఫోర్ ఆఫ్ పెంటికల్స్కి ముందు పేజ్ ఆఫ్ వాండ్స్ చూపిస్తుంది. ఇక్కడ ఏదో న్యూస్కి సంబంధించి some sort of good news రావాలి అని వెయిట్ చేసి చేసి, ఈవెన్ ఒక చిన్న మెసేజ్ అయినా సరే, హాయ్ హలో అయినా సరే వెయిట్ చేసి మీరు విసిగిపోయినట్లు ఇక్కడ చూపిస్తుంది. ఎంతసేపు హోల్డ్ ఆన్ చేయాలి? అండ్ ఒకవేళ వచ్చినా కూడా మీకు message, incoming message even work అయి ఉండొచ్చు, లేకపోతే పర్సన్ గురించి అయి ఉండొచ్చు, ఏ are A area of your life అయినా అయి ఉండొచ్చు. మీరు దీని గురించి విసిగి వెయిట్ చేసి చేసి విసిగిపోవడం అనమాట. ఇంకా ఇప్పుడు ఏంటి అని అంటే give up kind of thing. Give up అని చెప్పడం కంటే నేను ఇక్కడ ఏం చెప్పొచ్చానంటే ఇంకా ఇది చాలా మీకు రెస్ట్రిక్టెడ్గా అనిపిస్తుంది. అంటే మీ మనసుకు నచ్చింది చేయడం కంటే అవతల వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది, వాళ్ళ వే వాళ్ళ వాళ్ళ అంటే అంటే వాళ్ళు ఆలోచించినట్లు మీరు చేయాల్సి వస్తుంది. అంటే వాళ్ళు మెసేజ్ చేయమన్నప్పుడు ఏదైనా పర్సన్ గురించి చెప్పామనుకోండి, వాళ్ళు మెసేజ్ చేయాలన్న చేయాలన్నప్పుడే మీరు మెసేజ్ చేయాలి, వాళ్ళు మాట్లాడమన్నప్పుడే మాట్లాడాలి. ఇలా సమ్ సార్ట్ ఆఫ్ రెస్ట్రిక్టెడ్గా అనమాట. ఒకటి మీరు వెయిట్ చేస్తున్నారు, ఆ వెయిట్ ఏంటంటే వెయిట్ చేసి చేసి ఒకటి అలసిపోతున్నారు. అండ్ ఇంకోటి అది చేసినా కూడా అవతల వాళ్ళకి నచ్చినట్లు ఆ సిచ్యువేషన్ తగ్గట్టే మీ అంతకు మీరే లైక్ you know ఎప్పుడు అడ్జస్ట్ అవ్వాల్సి వస్తుంది. కానీ మీకు వాల్యూ అనేది ఇక్కడ రావ అండ్ I mean like ఈ సిచ్యువేషన్కి సంబంధించి మీకు అనేది వాల్యూ అనేది లేదు. మీరే ఒక టైప్ ఆఫ్ లైక్ వెయిటింగ్ దాంట్లో ఉన్నట్లు మీకు అనిపిస్తుంది అనమాట. సో మీరు ఆ సిచ్యువేషన్ నుంచి ఇలాంటి లైక్ వెయిటింగ్, ఎందుకు నేను ఇంత వెయిట్ చేయాలి, ఎందుకు ఎప్పుడు నేనే ఈ రెస్ట్రిక్షన్ ఎనర్జీలో ఉండాలి అంటే, let's say మీరు ఫోన్ చేస్తున్నారు అనుకోండి ఎవరికైనా, వాళ్ళకి ఫ్రీ ఉన్నప్పుడే మీతో మాట్లాడాలి, వాళ్ళకి ఫ్రీ లేనప్పుడు లైక్ హాయ్ అని చెప్పాలనుకున్నా సరే వాళ్ళ టైంలోనే మీరు అవైలబుల్లో ఉండాలి అనమాట. సో సమ్ సార్ట్ ఆఫ్ ఇలాంటి సిచ్యువేషన్ ఒకటి చూపిస్తుంది ఇక్కడ. సో మీరు దానికి సంబంధించి విసిగిపోయి మూవ్ ఆన్ అయిపోవాలి ఈ సిచ్యువేషన్ నుంచి అని చెప్పి అనుకుంటూ ఉన్నారనమాట. ఓకే, ఎలా అంటే ఇంకా మీరు ఈవెన్ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి చెప్పి మెయింటైన్ చేయాలని అనుకోవడము, కొంచెంసేపు దూరం ఉంటేనే బెస్ట్, ఈ పర్సన్ అర్థం చేసుకుంటారేమో, లైక్ you know ఈ అర్థం చేసుకొని ఈ డౌట్స్, మీకున్న డౌట్స్ని, డిసప్పాయింట్ డిసప్పాయింట్మెంట్ని ఇవన్నిటిని క్లారిఫై ఇస్తారేమో అని చెప్పేసి మీరు ఆలోచిస్తున్నారనమాట. ఓకే ఓకే ఇక్కడ చూపిస్తుంది. అండ్ అదొకటే కాదు, మీరు చాలా ట్రై చేస్తున్నారు ఇక్కడ. ఇక్కడ మీరు మీ లైఫ్ని బ్యాలెన్స్లో తెచ్చుకోవడానికి, లైక్ you know ఒక ఫార్వర్డ్ మూమెంట్లో వెళ్ళడానికి డిటర్మినేషన్తో ట్రై చేస్తున్నారనమాట. కానీ ఇక్కడ ట్రై చేస్తున్న మీ ఎమోషన్స్ మీకు ఇక్కడ అడ్డ అడ్డ అవుతున్నట్లు చూపిస్తుంది. Okay, queen of cups, king of cups అంటే ఒక్కసారి ముందుకు వెళ్ళిపోవడము, డిటర్మినేషన్తో ముందుకు వెళ్ళిపోయి ఇంకా ఏంజల్స్ నాకు తోడున్నారు, నా ఇంట్యూషన్ నాకు ఉంది, నేను ట్రస్ట్ చేసి ఈ సిచ్యువేషన్స్లో అయినా సరే ఇలాంటి దగ్గర ఉండకూడదు అని మూవ్ అయిపోవడము, మూవ్ అయిపోయిన వెంటనే మళ్ళీ మీకు అది గుర్తుకు రావడము, లైక్ ఏంటంటే ఎమోషన్స్ అనమాట. స్పెషల్లీ ఎమోషన్స్కి వచ్చేసరికి, ఫీలింగ్స్కి వచ్చేసరికి అది ఆగిపోవడం లాంటివి జరుగుతుంది. కానీ సంహౌ నేను ఇక్కడ ఏం చూస్తున్నానంటే which is very nice, just ఉత్తి మాటలతో చెప్పడమే కాదు, మీరు చాలా ట్రై చేస్తున్నారు, నిజంగానే వర్క్లో చూపిస్తున్నారు. అంటే ఈవెన్ ఫెయిల్ అయినా సరే నేను నా నేను నా వీలైనంత నేను ట్రై చేస్తాను అన్న ఎనర్జీ అనమాట ఇక్కడ. ఓకే, ఇక్కడ కూర్చొని జస్ట్ ఆలోచించట్లేదు మీరు. నేను ఇక్కడ కూర్చొని నేను నేను ఈ సిచ్యువేషన్ నుంచి బయటికి రావడానికి, ఈ రెస్ట్రిక్షన్ మోడ్ నుంచి బయటికి రావడానికి ట్రై చేస్తాను అన్నది లేదు. మీరు అక్కడ నుంచి లేచి ముందుకు వెళ్తున్నారనమాట. అంటే ఒక స్టెప్ అనేది తీసుకుంటున్నారు. బట్ అయినప్పటికీ ఆ స్టెప్ తీసుకున్నా సరే మీకు మీ ఎమోషన్స్ అనేది మధ్యలో వచ్చి ఆపుతూనే, but you are not still stopping it, అదే ఫార్వర్డ్ మూమెంట్లో వెళ్తున్నట్టు చూపిస్తుంది. I tell you, ఇది వచ్చేసి నాకు చాలా పాజిటివ్ పాజిటివ్నెస్ చూపిస్తుంది. అండ్ కొంతమంది ఒకవేళ మీరు ఇంట్లోనే ఉండడము, బయటికి వెళ్ళకుండా అదే సిచ్యువేషన్లో అదే ఎన్వైర్న్మెంట్ ఎన్వైర్న్మెంట్లో ఉండడము, సొల్యూషన్ వస్తుందేమో వెయిట్ చేస్తూ ఉండడం, లైక్ ఫోన్ కోసము మీరు ఒక ప్లేస్లోనే ఉండాలి అని అలాంటిది ఏదైనా ఉంటే కనుక మీరు అక్కడ నుంచి మూవ్ అవ్వడం అనమాట. అంటే ఇంకా అది ఏదో ఏదైతే అవుతుంది it's okay, నేను దాని గురించి వదిలిపెట్టేసి ఇంకా నా స్టెప్ నేను తీసుకుంటాను అన్న దాంట్లో వెళ్తున్నట్టు చూపిస్తుంది. ఓకే, అండ్ ఇక్కడ ఇంకొక బిగ్ మెసేజ్ ఏంటి అని అంటే, చాలామందికి నేను ఇది కొంచెం ఆగిద్దాం అనుకున్న మెసేజ్, లవ్కి సంబంధించి స్పెషల్లీ ఎమోషనల్ బ్యాలెన్స్కి సంబంధించి రిలేషన్స్, ఏదైనా రిలేషన్ అయ్యి ఉండొచ్చు. లవ్ అనేది ప్రతి ఒక్క అఫ్కోర్స్ ఎవ్రీ సిచ్యువేషన్లో ఉంటుంది, రైట్? ఎవ్రీ రిలేషన్లో ఉంటుంది. దీనికి సంబంధించి ఎమోషన్స్కి, రిలేషన్స్కి సంబంధించి మీ లైఫ్లో ఒక పెద్ద చేంజ్ అనేది రాబోతుంది. ఓకే, ఇది it's not simple. ఇక్కడ మనకి జడ్జిమెంట్ ఇంకా the world card వచ్చింది. ఎలాంటి చేంజ్ రాబోతుంది అని అంటే, మీరు, నేను మళ్ళీ చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి Different different scenarios, different different విధంగా జరుగుతుంది ఇది. ఓకే, అందరికీ ఒకే జరగాలని లేదు. ఎలా చేంజ్ అని అంటే, ఒకటి ఎమోషన్స్ మిమ్మల్ని ఆపేయడము, మిమ్మల్ని ముందుకు వెళ్ళనీయకుండా, మీ ప్యాషన్ని ఇంకా మీ గోల్స్ని రీచ్ అవ్వనివ్వకుండా చేసిందని చెప్పేసి అనుకోవడము, ఒక రియలైజేషన్ అనేది జరుగుతుందన్నమాట. ఓకే, అండ్ అదొకటే కాదు, ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్తో మీ కైండ్నెస్, మీ నర్చరింగ్ నేచర్, ప్యాంపరింగ్ నేచర్ ఇదంతా లైక్ కొన్ని ఇయర్స్ నుంచి అయి ఉండొచ్చు, కొంత టైం నుంచి మీరు ఇవ్వడమే, రైట్? గివింగ్ గివింగ్ మీరు అది తెలుసుకుంటున్నారు అనమాట. ఫైనల్ ఇక్కడ ఏంటంటే మీరు సాక్రిఫైస్ చేస్తున్నారు ఇక్కడ యాక్చువల్ చెప్పాలంటే. ఓకే, మీరు నేను నిన్న వచ్చిన మెసేజ్లో కూడా మనకి సిమిలర్ ఇది వచ్చింది అనుకుంటాను. I remember emotions మీరు కంట్రోల్లో పెట్టుకోవాలని లాస్ట్లో డివైన్ నుంచి మీకు గైడెన్స్ అనే దాంట్లో వచ్చింది అనుకుంటాను. సో మేబీ దీని గురించి ప్రాక్టీస్ చేస్తున్నట్లున్నారు, which is very very nice. ఇలా బ్యాక్ టు బ్యాక్ ఇలా మెసేజ్ వచ్చింది అని అంటే వర్క్ అవుతుందని అర్థం అనమాట. ఓకే, సో ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్తో మీకు ఈ రియలైజేషన్, పెద్ద రియలైజేషన్ ఏంటి అని అంటే ఈ రిలేషన్స్కి సంబంధించి మీరు ఎప్పుడు ఇవ్వడమే, సాక్రిఫైస్ చేయడమే అని మీరు అబ్జర్వ్ చేయడం స్టార్ట్ చేస్తున్నారు అనమాట. ఓకే, ఒక చేంజ్ అనేది దీంట్లో రావాలి. Very very high real heavy realization ఇది కూడా మీకు నార్మల్ కూడా కాదు. ఇది ఒక టైప్ ఆఫ్ ఇంకా నాకు చెప్పడానికి రావట్లేదు, సడన్ అనమాట. ఇంత జరిగిందా, ఇన్ని జరిగి నేనేనా హర్ట్ అవుతూ ఉన్నది, ఇక్కడ ఎందుకు నేను నేనెందుకు మోసపోయానో, ఇచ్చిందే నేను, అసలు రావాల్సింది బదులు ఉన్నది లూజ్ అయిపోయాను అన్న రియలైజేషన్ ఇక్కడ చూపిస్తుంది అనమాట మీకు. ఓకే, అందుకని ఇక్కడ కంప్లీట్ టర్న్ ఓవర్. ఇప్పుడు ఏమవుతుందంటే ఇది రియలైజ్ అవ్వడమే కాదు, మీరు దీన్ని అచీవ్ చేస్తున్నారు. అందుకే నేను అంటుంది ట్రై చేస్తున్నారు, మీరు ఇక్కడ యాక్షన్ అనేది తీసుకుంటున్నారు. It is not just like మీరు ఆలోచించి ఒక రెండు నిమిషాలు దాని గురించి మర్చిపోయి ఇంకా వేరేది, నో. ఈసారి ఏంటంటే డిటర్మినేషన్తో నేను దీనికి ఏదైనా సరే సొల్యూషన్ తీసుకొని రావాల్సిందే, ఇది జరగాల్సిందే అన్నది చూపిస్తుంది అనమాట. ఓకే, సో మీరు ఈ రియలైజేషన్కి వస్తున్నారు కాబట్టి ఫైనల్లీ మీకు యూనివర్స్ ఏంటి అని అంటే ఒక జడ్జ్మెంట్. జడ్జ్మెంట్ అంటే ఎస్ కరెక్ట్ దారిలో వెళ్తున్నారు, మీకు ఇప్పుడు లైక్ ఇంకొకసారి ఛాన్స్, మళ్ళీ ఇప్పుడు వర్క్ చేయండి, చూడండి ఎంత డిఫరెంట్గా ఉంటుందని చెప్పడం లాంటిదన్నమాట. సో మీరు దీనికి సంబంధించి చేంజ్ అవుతున్నారు, the success receive చేసుకుంటున్నారు, the main the world end. ఇంకా ఇది అంటే ఇంకా మనం, నేను ఎప్పుడు చెప్తుంటాను, ఒక ఫూల్ నుంచి స్టార్ట్ అవ్వడం. ఫూల్ అంటేనే ఇక మీకు నేమ్లోనే అర్థమైపోయింది, రైట్? అంటే ఎలాంటి మెచ్యూరిటీ లేకపోవడము, అవతల వాళ్ళు చెప్పడం వినడము, జస్ట్ అలానే వెళ్ళిపోవడం, ప్లానింగ్ లేకుండా ఏం లేకుండా. కానీ the world దగ్గరకు వచ్చేసరికి ఎన్నో నేర్చుకొని ఎంతో ఇంప్రూవ్మెంట్ అయ్యి ఇప్పుడు నాకు ఒక లైక్ ఎక్స్పీరియన్స్ అనేది వచ్చింది అని చెప్పడం లాంటిది అనమాట. సో మీరు ఇప్పుడు ఈ ఎక్స్పీరియన్స్ అన్నింటినీ గుర్తు తెచ్చుకుంటున్నారు ఈ సిచ్యువేషన్లో. అది జరిగింది, ఇది జరిగింది, బయటికి వెళ్ళినప్పుడు ఇలా బిహేవ్ చేశారు, నేనే ఎప్పుడు అడ్జస్ట్ అవ్వడం, ఇదంతా గుర్తు తెచ్చుకొని ఓహో ఇదా ఈ కనెక్షన్ జరగడం, ఇప్పుడు ఇంకా ఇది కాదు, చేంజ్ రావాలి అని చెప్పేసి మీరు దీన్ని చాలా సక్సెస్ఫుల్గా అచీవ్ చేస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, మీరు ఈ కప్ సైడ్ చూస్తున్నట్టు నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. ఈ కా ఈ కార్డ్లో క్వీన్ ఆఫ్ కప్స్ని క్వీన్ ఆఫ్ కప్స్ చూస్తూ ఉంది అని అంటే ఎందుకు ఈ లవ్, అసలు ఏంటిది, ఏ అంటే ఇంకా జ్ఞానులు కూర్చొని జ్ఞానులు కూర్చొని ఆలోచిస్తారు చూడండి, అలా అనమాట. ఇంత లవ్ ఇచ్చి ఇంత చూపించి నేను సాక్రిఫైస్ చేయడం ఏంటి, ఇది ఒక నాకు చెప్పడానికి రావట్లేదు, ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియట్లేదు. బట్ ఇది ఒక పెద్ద రియలైజేషన్. ఇది ఇది నార్మల్ కూడా కాదనమాట. ఇది లిటరలీ యూనివర్స్ మీకు చూపిస్తున్నట్లు, చూడండి ఇది జరుగుతుంది మీ లైఫ్లో అని చెప్పేసి అనమాట. ఓకే, సో దానికి సంబంధించి I feel మీరు అక్కడ నుంచి ఆ queen of cup move move అయిపోయి చేంజ్ తీసుకుంటున్నారు. ఓకే, కొంతమందికి ఇక్కడ ఇంకోటి కూడా ఏం చూపిస్తుంది అంటే ఈ సిచ్యువేషన్లో చేంజ్ రావాలి అని అంటే డిస్టెన్స్ కూడా మెయింటైన్ చేయాలి. ఈసారి మీ సైడ్ నుంచి డిస్టెన్స్ మెయింటైన్ చేయాలని మీరు అనుకోవడము, ఒకవేళ ఏదైనా పర్సన్ కనుక మిమ్మల్ని డిస్టెన్స్లో పెట్టడము, వాళ్ళు అలా బిహేవ్ చేస్తుంటే ఇప్పుడు మీరు నేను డిస్టెన్స్ తీసుకుని వస్తాను, ఇప్పుడు ఈ కనెక్షన్లో నేను మెయింటైన్ చేస్తాను ఇది అని. కొంతమంది లిటరల్లీ వేరే ప్లేసెస్ కూడా వెళ్తూ ఉండొచ్చు, ఏదైనా వర్క్కి సంబంధించి అలా వెళ్తే దీన్ని అవకాశంగా తీసుకొని మీరు లైక్ you know అది మెయిన్ అది అలా అలా ఉంచడం అనమాట. లైక్ ఇది ఉంటేనే బెస్ట్, అన్నీ బాగుంటుంది అని చెప్పడం లాంటిది కూడా ఇక్కడ చూపిస్తుంది. ఓకే, ఇక చూడండి ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటంటే జడ్జ్మెంట్ ఎప్పుడంటే మీరు ఎంతో ప్రే చేసిన తర్వాత, యూనివర్స్ని భగవంతుని బాగా ప్రే చేసిన తర్వాత ఇది జరగాలి అనుకున్నప్పుడు లిటరలీ ఇంకా మీరు ఎలా ఊహించుకుంటే దేవుడు ప్రత్యక్షమైపోయి ఇంకొక ఛాన్స్ ఇస్తున్నాడు, మరి ఇప్పుడు ఏం చేస్తావు అని అడిగడం అడగడం లాంటిదన్నమాట. మీకు అది వస్తుంది ఇప్పుడు. ఓకే, ఇప్పుడు వచ్చినప్పుడు మీరు దీన్ని వైజ్గా యూస్ చేసుకోవాలి అని అనమాట. ఓకే, దీనికి క్లూస్ దీనికి ఎలా చెప్పొచ్చు అని అంటే ఈ పర్సన్ సడన్లీ మీకు మెసేజ్ చేయడము, మీరు ఏదైనా పర్సన్ గురించే ఉంటే మ్యాక్సిమం మన ఛానల్లో అదే కాబట్టి నేను దానికి సంబంధించి చెప్తున్నాను. ఎవరైనా వర్క్కి సంబంధించి అయినా సరే ఇంకొకసారి మీకు లైక్ you know me work బాగుంటుందని ఇలా మెసేజ్ చేయడము, సంథింగ్ అలాంటి తిరిగి రావడం అనమాట. కాబట్టి ఈసారి ఏంటి, ఈసారి తిరిగి వచ్చింది కాబట్టి ఓకే ఇదే నేను విన్నది రీడింగ్లో, సో ఇప్పుడు నేను నా అప్రోచ్ ఎలా ఉంటుంది అని చెప్పి తెలుసుకోవడం అనమాట. ఓకే, మీరు మళ్ళీ రిపీట్ చేశారు సేమ్ టు సేమ్ అని అంటే మళ్ళీ మీరు సేమ్ సిచ్యువేషన్లోనే స్టక్ అయిపోవడం ఉంటుంది. లైక్ డిఫరెంట్ అనేది ఏమి ఉండదు అక్కడ. మీరు ఎన్నిసార్లు అడిగినా ఎన్నిసార్లు చేసినా అదే ఉంటుంది. సో మీ లైఫ్లో చేంజ్ అనేది ఉండదు. యూనివర్స్ ఏంటంటే ఇట్స్ ఇంకొకసారి ఇవ్వకపోవడం బెస్ట్ అని చెప్పేసి కూడా అనుకుంటుంది అనమాట. సో మీరు అడిగిన దానికి సంబంధించి వస్తుంది మీకు ఇంకొక ఛాన్స్ సూన్. నాకు తెలిసి మీరే వచ్చి మెసేజ్ చేస్తారు, వస్తుంది. అప్పుడు డెఫినెట్లీ ఈసారి డిఫరెంట్గా ట్రై చేసి చూడండి. ఓకే, ఇది నాకు కూడా యాక్చువల్గా జరిగింది. ఓకే, ఈ not now, ఒక టైం పీరియడ్లో ఇలాంటి నాకు రీడింగ్ ఏదైనా వచ్చినప్పుడు I remember కావాలని చెప్పేసి సేమ్ టు సేమ్ సినారియో నడుస్తుంది, సరేనా. మనం సేమ్ టు సేమ్ పర్సన్ని కలవడము, సేమ్ టు సేమ్ సిచ్యువేషన్ ఏర్పడము అలా జరుగుతుందన్నమాట. అప్పుడు ఇప్పుడు నువ్వేం చేస్తావు? లాస్ట్ టైం చేసినట్లే సేమ్ బిహేవ్ చేస్తావా, లేకపోతే ఇంకొక డిఫరెంట్ అప్రోచ్ చేసి అక్కడ నుంచి వెళ్ళిపోతావా అన్నది వస్తుందన్నమాట. ఓకే, లిటరల్లీ మీకు తెలుస్తుంది అది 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 జరిగినప్పుడు. సో మీకు కూడా ఇది జరిగినప్పుడు ఇంకా అది మీ ఇష్టము, మీరు అడుగుతున్నందుకు వస్తుంది, మీరు ఏం చేస్తారు అని చెప్పేసి. Okay, universe please give reading for the collective. King of Swords, the Hermit. నేను ఇందాక దీనికి సంబంధించి వెతుక్కుంటూ వెళ్ళాలని ఏదో అన్నాను కదా, నవ్వాను అక్కడ, నేను మర్చిపోయాను నేను దేని గురించి అన్నాను. Six of Pentacles, Five of Cups, bottom of the deck. Okay, so emotion loss ఇక్కడ మీకు. ఓకే, బాగా ఎమోషనల్లీ డిస్టర్బ్ అవుతున్నారు దేనికి సంబంధించి. Five of Cups, Two of Pentacles, Seven of Swords, oh Eight of Cups, అన్నీ అవే ఉంది స్ట్రైట్గా. డెఫినెట్లీ మీకు బాధ అయితే అనిపించింది, ఇదైతే క్లియర్లీ చూపిస్తుంది. I should not say, but ఎందుకు నాకు ఈ ఈ రీడింగ్లో ఇది చాలా డిఫరెంట్ మెసేజ్. ఓకే, నే మీకు తెలుసు నేను ఇలా వస్తేనే చెప్తాను, లేకపోతే చెప్పను అని చెప్పేసి. బట్ దీనికి సంబంధించి ఇదంతా దేనికి సంబంధించి అనిపిస్తుంది అంటే ఒక టెన్ ఆఫ్ స్వోర్డ్స్ వచ్చి చాలా చాలా పెయిన్ ఇది. అంటే ఇంకా ఈ ఏమంటారు, ఒక స్టాబ్ చేసినంత ఫీలింగ్ అనమాట. అంటే నమ్మక ద్రోహం జరిగింది అన్న ఫీలింగ్ వస్తుంది మీకు. ఓకే, స్పెషల్లీ నేను చెప్తాను చూడండి, ఇక్కడ కింగ్ ఆఫ్ వాండ్స్లో ఏం చూపిస్తుంది అంటే సమ్ పీపుల్ పీపుల్ ఇంకా అఫ్ కోర్స్ ఇక్కడ ఎమోషన్స్ చూపిస్తుందంటే ఇంక ఏదో పర్సన్కి సంబంధించే ఈ రీడింగ్ అయితే. ఈ పర్సన్ ఏమైనా మీకు మీ అడ్వాంటేజెస్ లాగా తీసుకొని మిమ్మల్ని మోసం చేయడం లాంటిది ఏదైనా జరిగిందా అన్నది మీకు ఒక డౌట్ అనేది ఇక్కడ బాగా క్లియర్లీ తెలుస్తుంది. అంటే ఇక్కడ చూడండి, సాక్రిఫైస్ అనేది ఉందా, అండ్ మీరు లవ్ అనేది మీరు అనుకుంటే అవతల పర్సన్ ఏదైనా దీన్ని లవ్ లాగా కాకుండా ఇంకా వేరే విధంగా తీసుకొని నేను ఏదైనా మోసపోయానా, నేనేమైనా నన్నేమైనా అడ్వాంటేజెస్ లాగా ఇలా జరిగిందా అన్నది ఇక్కడ క్లా క్లియర్గా చూపిస్తుంది. దానికి సంబంధించి మీకు చాలా చాలా బాధ, లైక్ you know ఎందుకంటే అలా జరిగిందే కాకుండా ఒక స్వోర్డ్ అనేది లైక్ you know ఆ పెయిన్ కాజ్ చేసి మూవ్ ఆన్ అయిపోవడం అనమాట. ఎమోషనల్లీ బ్లేమ్ చేసేసి మూవ్ ఆన్ అయిపోవడము, డిసెప్టివ్నెస్ ఫీల్ అవ్వడం, మీరు అబద్ధాలు జరిగి అబద్ధాలు చెప్పడము, మీకు మీతో ఆనెస్ట్గా లేరా, ఇదంతా ఏంటి ఏంటిది మిమ్మల్ని ఒక డౌట్లో పెట్టేసి వెళ్ళిపోయినందుకు లైక్ you know వదిలేసి వెళ్ళిపోవడం లాంటిది అనమాట. సో ఇంకా నాకు ఇక్కడ ఎలా చెప్పాలంటే ఇప్పుడు మీరిద్దరు బాగా కలిసి ఉండి ఎవరైనా సడన్గా డిసపియర్ అయిపోయి ఫోన్స్ చేయకపోవడము, కాల్ లేకపోవడము, ఏమనిపిస్తుంది అంటే ఇంకా ఏంటిది అంటే ఇప్పుడు నేను ఇంపార్టెంట్ కాదా, నన్ను నేను జస్ట్ ఇది ఒక అడ్వాంటేజ్ కోసం మాత్రమేనా అన్న ఫీలింగ్ అనమాట. అలాంటిది ఇక్కడ ఏమో చూపిస్తుంది. నాకు అంత అంత పిన్ పాయింట్ మనం చేసి చెప్పలేము, బట్ అలాంటి సిచ్యువేషన్ అయితే ఉంది ఇక్కడ. సో మీరు జగులు చేస్తున్నారు ఇప్పుడు, దీన్ని ఎలా బ్యాలెన్స్ చేయాలి, ఈ సిచ్యువేషన్, ఈ ఈ ఈ నమ్మక ద్రోహాన్ని ఎలా ఎదుర్కోవాలి అన్న ఫీలింగ్ ఉందన్నమాట. బాగా ఈ ఈ స్పోర్ట్స్ ఎనర్జీ డిస్టర్బ్ చేస్తుంది మిమ్మల్ని. ఓకే, ఎవరో రన్ అవే చేశారు మీ నుంచి, ఈ రన్నింగ్ అవే ఎనర్జీ మీకు డిస్టర్బ్ చేస్తుంది అనమాట. ఎలా బ్యాలెన్స్ చేయాలి అని చెప్పేసి. ఓకే, డెఫినెట్లీ మీకు ఎమోషన్, ఇది ఏదైతే జరిగిందో ఇది మీకు ఎమోషన్ లాస్ అయితే కాజ్ చేసింది. ఓకే, మీరు ఇంకా అంటే కొన్ని కప్స్ ఇంకా పగిలిపోయింది, ఆ లవ్ ఆ అఫెక్షన్ అంతా విరిగిపోయింది అన్న ఫీలింగ్ అనమాట. ఓకే, సో కాబట్టి కంప్లీట్లీ సాడ్ ఎనర్జీలో కంప్లీట్లీ ఇంకా దీని నుంచి బయటికి రావాలి, కమ్యూనికేట్ చేయాలి అని చెప్పేసి ఆలోచన ఉంది. ఇలా జరిగింది నా సిచ్యువేషన్లో, ఇప్పుడు ఎలా దీని నుంచి బయటికి రావాలి, ఈ పర్సన్తోనే మాట్లాడాలి, క్లారిటీ తీసుకోవాలన్నది కూడా ఉంది కొంతమందికి. ఓకే, సో ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తుందంటే ఫైవ్ ఆఫ్ కప్స్లో ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటి అని అంటే డెఫినెట్లీ లాస్ అయితే ఉంటుంది ఎప్పుడైనా సరే. ఓకే, కానీ అలానే అంతే విధంగా యూనివర్స్ మీకు పాయింట్ చేయడం అనమాట, అంత లాస్ అవ్వలేదు, something is still standing there, ఇంకా ఉంది. కానీ మనం ఎంత బాధలో ఉంటాము అని అంటే వెనక్కి తిరిగి చూడలేమన్నమాట. అంటే అంతా అయిపోయినప్పుడు ఇంక ఏం చూస్తాము అన్న ఫీలింగ్ అనమాట. కానీ ఇక్కడ అందుకనే ఇక్కడ ఏం చూపిస్తుంది అంటే లాస్కి సంబంధించి మీరు ఇప్పుడు బాధపడుతున్నారు, బట్ సూన్ తొందరలో మీరు ఒక ఆన్సర్ ఉంది. ఎందుకంటే ద హర్మెట్కి ఎప్పుడు ఆన్సర్స్ అనేది తెలుస్తుంది అనమాట. సో the హర్మెట్తో మీరు ఏదో ఉంది ఇంకా ఎమోషన్స్కి సంబంధించి, నేను దీన్ని యూస్ చేసుకొని బయటికి రావచ్చు, నేను హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు అన్నది మీరు రియలైజ్ అవ్వబోతున్నారు చాలా తొందరలో. మీ అంతకు మీరే స్పిరిచువల్గా స్పిరిచువల్ దారిలో ఉండడం, మెడిటేషన్ చేస్తుండడము, లేకపోతే ఏదో సడన్లోనే ఆన్సర్ రావడం లాంటిది జరుగుతుంది ఇక్కడ. ఓకే, చాలా చాలా క్లారిటీ అనేది మీకు వస్తూ ఉందన్నమాట. అండ్ నేను అంటున్నట్లు ఈ క్లారిటీ అనేది ట్రాన్స్ఫర్మేటివ్, ఇది ఈజీ అయితే కాదు. వరల్డ్ కార్డు ఇంకా జడ్జ్మెంట్ కార్డు అంత ఈజీగా రావడం కాదు. ఇవి రెండు కలిసి వచ్చాయనంటే ఇది స్ట్రాంగ్ చేంజ్, ఒక స్ట్రాంగ్ ట్రాన్స్ఫర్మేషన్. అండ్ ఈ కింగ్ కూడా అంతే అనమాట, ట్రాన్స్ఫర్మేటివ్ కింగ్, రైట్? ఒకేలాగా ఉండడు, నెక్స్ట్ మారడం అనమాట. సో ఏదో మార్పు అనేది మీ లైఫ్లో రాబోతుంది. అది మీ అంతకు మీరు ఈ కనెక్షన్కి సంబంధించి ఇంకా అయ్యింది ఏదో అయ్యింది, we have to stand అని చెప్పేసి తెలుసుకోవడం అనమాట. అందుకే మీకు యూనివర్స్ ఇంకొక ఛాన్స్ ఇస్తుంది. ఓకే, సో ఫైనల్లీ ఒక బ్యాలెన్స్ అనేది వస్తూ ఉంది మీకు. సో యా, జడ్జ్మెంట్ అంటేనే ఇంకా అఫ్ కోర్స్ బ్యాలెన్స్ అనేది చూపిస్తుంది, న్యాయం అనేది మీ సైడ్ రాబోతుంది అని అర్థం అనమాట. ఇక్కడ నేను ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే you can listen to this, లేకున్న వాళ్ళు it's fine. Okay, నాకు ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే మీరు నా ఎనర్జీలో కూడా చూడొచ్చు, నేను ఇది చూసిన తర్వాత ఇక్కడ నాకు నేను లో అవుతున్నాను. ఓకే, అలా రిఫ్లెక్ట్ అవుతుంది అనమాట. సో నేను మీకు ఒకటి చెప్తాను, ఫైవ్ ఆఫ్ కప్స్తో it is not easy. కొన్ని కొన్నిసార్లు ఎమోషన్ లాస్, ఏ విధ కొంతమంది మన నుంచి దూరం అయిపోవడము, ఫిజికల్గా కూడా దూరం అయిపోవడము, అంటే ఇంకా భగవంతుని దగ్గరికి వెళ్ళిపోవడము, అలాంటి లాస్ కూడా అనమాట. దానికి మనం ఏం చేయలేము, అది it's it's destiny, right? We can't help it, life. So అలాంటిది కూడా ఉండిండొచ్చు కొన్ని కొన్ని సిచ్యువేషన్లో, దాన్ని తలుచుకొని కూడా బాధపడ్డము, సింగిల్ పేరెంట్ అయి ఉండొచ్చు, లేకపోతే ఇంకా ఏదైనా సరే మనకి డియర్ అయిన వాళ్ళు లేకపోవడం, ఇదంతా ఉండొచ్చు. సో అది నుంచి కోల్పోవా బయటికి రావాలి అని అంటే it's a very difficult thing. అలాంటి సిచ్యువేషన్ నుంచి బయటికి రావాలి అని అంటే చాలా ఇబ్బంది అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది అఫ్ కోర్స్, రైట్? కాబట్టి ఇక్కడ మీకు యూనివర్స్ ఒక స్పెసిఫిక్ మెసేజ్ అలాంటి వాళ్ళ కోసం ఏమిస్తుంది, మీరు చాలా సాడ్నెస్లో ఉన్నారు అని అంటే బీ జనరస్. సిక్స్ ఆఫ్ పెంటికల్స్తో మీ దగ్గర ఏదైతే ఉందో కొంచెము వేరే వాళ్ళకి ఇవ్వడానికి ట్రై చేయండి. దానం చేయడం లాంటిది, యానిమల్స్కి ఫీడ్ చేయడం లాంటిది, పిల్లలకి ఏదైనా కొనించడం లాంటిది, సంథింగ్ అలా చేయండి. ఎందుకంటే మీ వైబ్రేషన్స్ చాలా లో అయిపోయినట్టు చూపిస్తుంది ఇక్కడ, కంప్లీట్లీ డౌన్ అయిపోయింది. మీరు డౌట్ కూడా పడుతూ ఉండొచ్చు మీ మీద మీరు, నేను ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాను, నాకేమైపోయింది అని చెప్పేసి క్వశ్చన్ చేస్తూ ఉండొచ్చు, లో సెల్ఫ్ వర్త్ లాగా ఫీల్ అవుతూ ఉండొచ్చు అనమాట. అంటే అలా జరిగేసరికి ఎవరికైనా అనిపిస్తుంది, ఏమనిపిస్తుంది అంటే నేను నేను ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్లో ఉండడము, నాకు నేను ఎందుకు ఇలా బిహేవ్ చేశానని చెప్పేసి మనము కొన్ని కొన్నిసార్లు ఆ ఫీలింగ్స్కి వస్తామన్నమాట. లైక్ సెల్ఫ్ వర్త్ అంతా తగ్గిపోతుంది. అఫ్కోర్స్ రైట్, ఇంపార్టెన్స్ చూపించినట్టు అనిపించదు. కాబట్టి అది మళ్ళీ పైన తీసుకొని రావాలి అంటే మీ వైబ్రేషన్స్ని మీరు హై చేసుకోవాలి. ఇప్పుడు డీలా పడిపోయినట్లయితే క్లియర్లీ ఉంది ఇక్కడ, దాన్ని పైనకి తీసుకొని రావాలంటే బీయింగ్ జనరస్, అది క్విక్గా పెంచుతుంది మీ వైబ్రేషన్. మిగతావన్నీ కూడా చేయొచ్చు, సెల్ఫ్ కేర్ అని చెప్పేసి జనరల్లీ మీరు salt water bath, crystal cleansing, aura cleansing ఇవన్నీ కూడా ఉంది. కానీ ఒకరికి మన మనకి ఏం తిరిగి రాకపోయినా పర్లేదు, కానీ నేను ఈ పర్సన్కి పాపం ఫుడ్ పెట్టిపిస్తా అని చెప్పి అనుకోవడము ఒక్కసారిగా రేస్ చేస్తుంది అనమాట. సో మీలో ఇప్పుడు ఆఫ్ కోర్స్ చాలామంది ఫీల్ అవుతున్నట్లున్నారు, కాబట్టి ఈ పని చెయ్యండి, మీ వైబ్రేషన్ ఇంక్రీజ్ అవుతుంది, ఇది మిమ్మల్ని మీకు సాటిస్ఫాక్షన్ని ఇస్తుంది అనమాట. ఓకే, మీరు కొంచెం రిలాక్స్ అవుతారు. ఓకే, సో కాబట్టి డెఫినెట్లీ చేయాలనుకున్నాను చేయొచ్చు. నేనైతే ఇక్కడ రెమెడీస్ అది అంటారు కదా, ఇది ఒక టైప్ ఆఫ్ రెమెడీ అనమాట. Okay, so yes, I know this a very very బ్రేవ్గా ఉన్న వాళ్ళ కోసం ఇది reading. I know everybody is that. Definitely దీని నుంచి పుల్ చేసుకొని రండి బయటికి, you will be fine. Okay, so yes, ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది రెజొనేట్ అయింది, హెల్ప్ అయింది అనుకుంటున్నాను. ఇప్పుడు నేను కూడా వెళ్ళి నా ఎనర్జీ క్లెన్జింగ్ చేసుకోవాలి. This was very strong reading, I can feel it. Especially ఇక్కడ మనకు వచ్చిన కార్డ్స్ నుంచి చాలా చాలా స్ట్రాంగ్ అనిపించింది ఇక్కడ. ఓకే, ఇవి నార్మల్ కార్డ్స్ కాదు. ఇంక నేనైతే ఈ వర్డ్స్ అంతా యూస్ చేయలేదు, బట్ that's మీకు అర్థమై ఉండొచ్చు ఆల్మోస్ట్ ఇక్కడ. ఓకే, అలాంటిది జరిగిందనమాట. ఓకే, అందుకని చెప్పేసి. సో ఎనీవే క్లెన్స్ చేసుకోండి, ఎనర్జీని మళ్ళీ వైబ్రేషన్ హై చేసుకోండి. We have to go right, తప్పదు, ఏదైనా సరే మనం మూవ్లో ఉండే ఉండాలి. కొంచెం బ్రేక్ తీసుకొని పుల్ చేసుకొని ముందుకు వెళ్ళిపోవాలి అంతే. Okay, so yes, I will see you guys I will see you guys in the next video. Until then, bye, take care. Okay.